ఓం శ్రోత్రే ఉత్తిష్టంతో భూతపిశాచ భూత్యో శ్రీరథోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమాంతరంగ బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్యత్ర బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు తదంగ పూర్ణాహుతి ద్రవ్య పూజాంచ కరిష్యే. ఓం కర్తృద్రాజ ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూతి సహస్రాక్షర పరమేభ్యో అన్న ఓం ఆ వైశ్వానరాయ విద్మహే లాలికాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. పూర్ణాహుతి ద్రవ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి. ఆవం సప్తజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. భవాయ దేవాయ నమః. ఓం జపాయ జపాయ నమః. ఓం శివాయ నమః. ఉగ్రస్య దేవస్యవత్యై నమః. ఓం శుక్ర శుక్రమసజ్యోతిర్ధతేజోషి దేవోవత్సర్జోత్మనా స్వచ్ఛద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. ఓం అద్యుపాదం సమర్పయామి. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు.
సమర్పయామి.
జ్ఞానమావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి.
జనలే.
అలా ఒక నిమిషం జాగ్రత్త.
అమ్మాయిని వచ్చేటప్పుడు కడిగామని మొత్తం.
వసంతోత్సవం తెలియదు నాకు.
మరి నువ్వు అనేది పొరపాటు.
ఏమే వసంతోత్సవం అమ్మవారిది. మన అందరినీ కొంచెం వెనకరా అన్న, కొంచెం వెనకరా, కొంచెం వెనకరా. ఓకే బాయ్.
సార్ ఒకసారి అందరికి చూడాలి.
వెళ్ళమ్మా మేడం గారు ఏమంటారు? వెళ్ళు పిలవనా చెప్తా.
శ్రీనివాస్ గారు
ఎలా మీరు కూడా అంటుందో లేకపోతే ఇదే ఉండదు ఇక్కడ. స్వామివారి దగ్గర అంతా ఒకటే. తర్వాత పైకి వెళ్ళిన తర్వాత స్టేజీలు డెసిగ్నేషన్స్.
అలాగే ఒక్క నిమిషం ఆశీర్వచనం ఆశీర్వచనాన్ని కొద్దిగా పూర్తి చేసేస్తా కార్యక్రమం అయిపోతుంది.
చేస్తాం చేస్తాం ఆశీర్వాదం చేస్తాం, ఆశీర్వాదం చేయాలి.
అందులో అసలే మొత్తం అంతా
దిగారా? వీరబాబు దిగారా?
అదే నీకు బాబు.
మరి.
ఓం
అది తిందాం, అది తిందాం. ఏమైంది?
అన్యావో అన్యామవత్మన్యా
అర్థం చేసుకో. అదే నువ్వు షార్ట్ తీసుకుని
చైత్రమాస బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం చేపట్టడం జరిగింది. పూర్ణాహుతి అనంతరం అమ్మవారి అయ్యవారి నదీ స్నానానికి ఊరేగింపుగా రంగరంగ వైభవంగా అందరం కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా అమ్మవారి అయ్యవారిని నదీ స్నానానికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నదీ స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఊరేగింపుగా వెళ్ళటం జరుగుతుంది. ఈ చైత్రమాస బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు కూడా సేవా కార్యక్రమాలు, అలాగే పల్లకి సేవ, రావణ సేవ, నందివాహన సేవ, అలాగే సింహవాహన సేవ. ఈరోజు వెండి రథంతో పురవీధుల్లో అంతా కూడా నగరంలో అమ్మవారిని అయ్యవారిని ఊరేగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా చేసి మా వైదిక కమిటీ వారు, అలాగే మా కార్యనిర్వహణాధికారి గారు, అలాగే మిగతా అధికారులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా ఇదిగా కూడా పాల్గొనడం జరుగుతుంది జరిగింది. పాలక మండలి సభ్యులందరూ కూడా చాలా సంతృప్తికరంగాను, భక్తులు కూడా అందరూ కూడా తిలకించి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మేము చూడటం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా అమ్మవారి ఉత్సవాలలో భాగంగా ప్రతిదీ కూడా ఎంతో భక్తులకి సందర్శించే విధంగా, భక్తులు మనోభావాలు బాగా అభివృద్ధి చెందే విధంగా, మనోభావాలు ఇంకా ఉండే విధంగా కూడా మేము భక్తి కార్యక్రమాలను చేపడతామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
రోజు స్వామి అమ్మవార్లకి ధాన్యకోత్సవం, అలాగే వసంతోత్సవం ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే పూర్ణాహుతి కూడా ఈ రోజుతో పరిసమాప్తి అయింది. ఇప్పుడు అమ్మవార్లని ఈ వసంతోత్సవం అయిన తర్వాత ఆలయం అక్కడి నుంచి కూడా ఊరేగింపుగా తీసుకొచ్చి ఇప్పుడు నదీ స్నానాన్ని ఆచరించడం జరుగుతున్నది వైదిక కమిటీ వారి ఆధ్వర్యంలో. నెక్స్ట్ రేపు గిరి ప్రదక్షిణ కూడా మనకి ఉంది. ఉదయం ఆరు గంటలకి గిరి ప్రదక్షిణ ఉంది. అంటే ఎప్పుడు పౌర్ణమికి ఎలా చేస్తున్నామో అలాగా ఈరోజు ఈసారి ఉదయం పెట్టాలని వైదిక కమిటీ వారు నిర్ణయించడంతో ఆరు ఉదయం పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం మనకి వెండి రథం పైన ఆ స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణగా మొత్తం కొండ చుట్టూరా కూడా తిరగడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నామండి.